హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మామిడికాయ తురుము పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇట్లా నేనైతే 3 మ్యాంగోస్ తీసుకున్నానండి. ముందుగా శుభ్రంగా కడిగి దీన్ని ఒక పొడి క్లాత్తోని మంచిగా తుడుచుకోవాలండి. తుడుచుకున్న తర్వాత ఇట్లా ఇలా ఉండేవన్నీ తీసేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఇట్లా ఒక ఇలా తురిమేది ఉంటుంది కదా, దీంతో మంచిగా ఇట్లా మొత్తం తురిమి ఫస్ట్ అయితే మ్యాంగోని ఇలా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే కప్స్ కొలతలతో చూద్దాము. ఇట్లా ముందుగా నేనైతే ఈ మ్యాంగో తురుముని ఒక 4 కప్స్ వరకు తీసుకున్నానండి. ఇలా కొలతల ప్రకారం ఇలా 4 కప్స్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకైతే మనము ఒక కప్పు వరకు, అంటే ఫుల్ కాదండి, కొంచెం తగ్గించి ఒక కప్పు వరకు ఇట్లా కారం యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఓ 2 స్పూన్స్ ఆవపిండి యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ వరకు మెంతి పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇట్లా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇలా 2 స్పూన్స్ వరకు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇది సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు అన్నీ మంచిగా కలిసేటట్టు ఒకసారి మొత్తం కలిపి పెట్టుకోవాలి. కలిపి పెట్టుకున్న తర్వాత ఇలా ఒకసారి సైడ్కి పెట్టుకున్న తర్వాత ఎప్పుడైతే ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయిలో తగినంత ఆయిల్ వేసుకోవాలండి. నువ్వుల నూనె వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఇందులోకి ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ ఎండుమిరపకాయలు తాలింపుకి వేసుకున్న తర్వాత ఇంగువ పౌడర్ కూడా వేసుకోవాలండి. ఇలా చల్లగైన తర్వాత ఇప్పుడు ఏదైతే మనం సైడ్కి పెట్టుకున్నాం మ్యాంగో తురుముది అందులోకి ఇప్పుడైతే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత చల్లగయ్యాక మాత్రమే యాడ్ చేయాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇట్లా మంచిగా ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. ఇంకా మనకి మామిడికాయ తురుము పచ్చడి అనేది ప్రిపేర్ అయిపోయిందండి. చాలా ఈజీగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మనకి దోశ, ఇడ్లీ దేనిలోకైనా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, అస్సలు మిస్ కాకండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.